పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఓయో దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనుకోండి. 18 ఏళ్లు నిండిన యువతీ యువకులు ఆధార్ కార్డ్ చూపించి ఓయో రూమ్ బుక్ చేసుకొని అందులో ఏకాంతంగా గడిపేందుకు ఇది ఉపయోగపడుతుంది. ఇద్దరు మేజర్లైతే చాలు, పెళ్ళైందా కాలేదా ఇవేం పట్టించుకోకుండా ఓయో రూమ్ బుక్ చేసుకునే అవకాశం ఉంది. కానీ ఇది నిన్నటి వరకు. ఇప్పుడు రూల్ మారింది. ఇక నుంచి పెళ్లి కాని జంటలకు రూమ్ ఇచ్చేదే లేదని ఓయో సీఈఓ రితేష్ అగర్వాల్ తాజాగా ఓ ప్రకటనలో తెలిపారు. ఇంతకు ఓయో మార్చిన ఆ రూల్ ఏంటి అంటే, ఇక నుంచి లవర్స్ కి ఓయోలో ఎంట్రీ లేనట్టేనా? ఇన్నాళ్ళు కేవలం ఒక ఆధార్ కార్డ్ చూపించి ప్రేమ జంటలు ఓయోలో రూమ్ బుక్ చేసుకొని ఏకాంతంగా గడిపేందుకు అవకాశం ఉండేది. కానీ తాజాగా ఓయో సీఈఓ రితేష్ అగర్వాల్ ఈ రూల్ను ఎత్తేస్తున్నామని ఆదివారం ప్రకటించారు. రూమ్ బుక్ చేసుకున్న సమయంలోనే వివాహానికి సంబంధించి తగిన ఆధారాన్ని చూపించాలని స్పష్టం చేశారు. ఈ మేరకు ఓయో చెక్ ఇన్ రూల్స్ లో కొన్ని మార్పులు చేసినట్లు సంస్థ ఆదివారం ఓ ప్రకటనలో తెలిపింది. మారిన ఈ రూల్స్ ప్రకారం ఇకపై పెళ్లి కాని జంటలు రూమ్ బుక్ చేసుకునే అవకాశం లేదని చెప్పకనే చెప్పింది. అయితే కొత్తగా వచ్చిన ఈ రూల్స్ మొదటగా యూపీలోని మీరట్ నుంచి ప్రారంభం కానున్నాయని తెలిపింది. క్షేత్రస్థాయి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని త్వరలోనే మిగతా నగరాల్లో కూడా ఈ రూల్ ని అమలు చేస్తామని సీఈఓ రితేష్ అగర్వాల్ ప్రకటించారు. సురక్షితమైన, బాధ్యతాయుతమైన ఆతిథ్య పద్ధతులను అమలు చేసేందుకు ఓయో కట్టుబడి ఉంటుందని తెలిపారు. కుటుంబాలు, విద్యార్థులు ఒంటరిగా ప్రయాణం చేసేవారికి సురక్షితమైన వసతులు అందించే బ్రాండ్గా నిలవాలని భావిస్తున్నామని, ఇందులో భాగంగానే చెక్ ఇన్ రూల్స్ మార్చినట్లు ప్రకటనలో తెలిపింది ఓయో సంస్థ. ఓయో తీసుకున్న ఈ నిర్ణయం సరైనదేనని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.